Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మంత్రం లేదు, పూజ కాదు, ఏం కాదండి. ఎవరైనా కూడా ఎప్పుడైనా చేసుకోదగ్గ ఒక సూపర్ పవర్ఫుల్ ఒక మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. మీ అరిచేతిలో ఇప్పుడు చూపించబోయే విధంగా మాత్రమే రాసుకోండి చాలు. మూడే మూడు రోజుల్లో మీరు ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరే తీరుతుంది. నమ్మకంతో ఈ యొక్క వీడియోని చూసేవాళ్ళు వాళ్ళు అదృష్టవంతులనే చెప్పచ్చు. కాబట్టి ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళకి వాళ్ళ కోరికలు నేరడం పక్కా అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 3 రోజులు మన కోరికలు తీర్చే ఆ మెథడ్ ఏంటి, ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, నియమాలు ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనందరికీ ఎన్నో కోరికలు ఉంటాయి. ఏ ఒక కొన్ని విషయాలు జరగాలి అని కోరుకున్న అవి వెనక్కిపోతూ ఉంటాయి. అదేవిధంగా డబ్బుల సమస్యలైనా, ఏ సమస్యలైనా, ఎలాంటి ఇష్టాలైనా, ఎలాంటి ఆశలైనా, ఎలాంటి కోరికలైనా సరే మూడే మూడు రోజుల్లో నెరవేరే ఒక అద్భుతమైన విషయం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. దీనికి ఎలాంటి నియమాలు లేదండి, పూజ లేదు, మంత్రం లేదు, ఒక వ్రతం లేదు, ఏం లేదు. ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేకుండా. అలాగే మనం నాన్ వెజ్ తిన్నామా, పీరియడ్స్ టైంలో చేసుకోవచ్చు, ఇలాంటివి ఏమీ లేకుండా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇక సమయం అంటూ కూడా ఏం లేదు, మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేసుకోండి. కానీ ఒకే ఒక షరతు ఏంటంటే 3 రోజులు మాత్రం వరుసగా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అదొక్క మెథడే కాబట్టి, అదొక్క కట్టుబాటే కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు చేసుకోగలరు. కాబట్టి ఈ యొక్క మెథడ్ ఫాలో అవటానికి 3 రోజులు వరుసగా మనం చేయాల్సి ఉంటుంది. ఈ 3 రోజుల లోపలే తప్పకుండా మీ కోరిక అనేది తీరిపోతుంది. చిన్న చిన్న కోరికలు అనుకోండి, చిన్న చిన్న విషయాలు అనుకోండి, చేసిన ఒక గంట లోపల కూడా నెరవేరిపోయే ఒక మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేయాలన్నమాట. ఇక ఏం చేయాలి అంటే నియమాలు ఏమీ లేదు కాబట్టి మీరు గ్రీన్ కలర్ పెన్ను తీసుకొని, లేదా బ్లూ కలర్ అయినా రెడ్ కలర్ అయినా, గ్రీన్ అయితే బెటరు, గ్రీన్ అయినా బ్లూ అయినా లేదా రెడ్ అయినా, బ్లాక్ తప్ప ఇంకా ఏ కలర్ పెన్నుతో అయినా సరే ఇప్పుడు స్క్రీన్లో చూపించే విధంగా మీ అరచేతిలో, ఎడమ చేతి అరచేతిలో శుక్రస్థానంలో ఇప్పుడు ఎలా అయితే ఉంటుందో ఈ సింబల్ అనేది మనం రాసుకోవాల్సి ఉంటుంది. ఇది చూసేదానికి ఒక ఫ్లవర్ షేప్లో ఉన్నా కానీ చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అయ్యే ఒక సింబల్ అన్నమాట. మనం ఇన్ఫినిటీని ఎలా అయితే చక్కగా అంతులేని కోరికలు తీరేందుకు ఎలా అయితే యూజ్ చేసుకుంటామో అదేవిధంగా ఈ యొక్క సింబల్ కూడా మనకు చాలా బాగా మన కోరికలు తీరేందుకు, మన ఆశలు నెరవేరేందుకు ఉపయోగపడుతుంది. అది డబ్బు అయినా లేదా మీకు సక్సెస్ అయినా హెల్త్ అయినా లేదా ఏదైనా సరే మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరే తీరుతుంది. ఇప్పుడు స్క్రీన్లో చూపించే విధంగానే రాసుకోండి. ఒక ఫ్లవర్ లాగా ఉంది కదా, మీ శుక్రస్థానం అంటే బ్రొటనవేలు కింద ఉండే స్థానం. అదేవిధంగా ఒక పువ్వు రెక్క చూపుడు వేలికి చూసేలాగా ఉండాలి. యాస్టీజ్గా మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎలా అయితే మీ చేతిలో రాసుకోవాలనేది బాగా అర్థమవుతుంది. కాబట్టి సేమ్ ఇదే విధంగా రాసుకోండి. ఇది రాసుకున్న తర్వాత మీరు మనస్ఫూర్తిగా మీ యొక్క దేనికోసం చేశారు, మీ యొక్క సంకల్పం ఏంటి, మీరు ఏ ఆశ కోసం చేశారు, ఏం తీరాలని చేశారు అనేది మనస్ఫూర్తిగా ఒక్కసారి అనుకోండి. తప్పకుండా మీ కోరిక అనేది తీరిపోతుంది. ఇంకా మంచి సమయం ఎప్పుడైనా ఉంటుందా అంటే శుక్రహోరా సమయం. ఈ హోరా సమయాలు మనకు చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి. కానీ ఈ సింబల్ ఎప్పుడైనా కూడా మీరు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఒక సమయం అంటూ లేకుండా ఎప్పుడైనా చేసుకోవచ్చు. లేదు ఇంకా బెస్ట్ రిజల్ట్స్ కావాలి అంటే శుక్రహోరా సమయంలో శుక్రవారం రోజు వచ్చే 8 గంటల నుంచి 9 గంటల లోపైన, అదేవిధంగా మధ్యాహ్నం వచ్చి 1 గంట నుంచి 2 గంటల వరకు ఉన్న సమయం అయినా, లేదా ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు, ఇవన్నీ మనకు శుక్రవారం రోజు హోరా సమయాలు అనమాట. ఈ సమయాల్లో చేసుకుంటే కూడా చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. అదేవిధంగా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఆ సమయాలు మేము గుర్తులేదండి అనుకుంటే ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. మీరు ఈ యొక్క చేతిలో రాసుకున్న తర్వాత కనీసం ఒక అరగంట సేపు అయినా సరే ఆ సింబల్ మీ యొక్క చేతిలో ఉండేలా చూసుకోండి. తర్వాత మీరు అది తుడిపోయినా కూడా పర్వాలేదన్నమాట. రోజుకు ఒక్కసారి రాసుకుంటే కూడా సరిపోతుందండి. కానీ మనం చేయవలసిందంతా ఏంటి అంటే రోజుకి 3 రోజులు వరుసగా 3 రోజులు రాసుకోవాలన్నమాట. ఇది ఈ 3 రోజుల్లోనే మీ ఆశ ఏంటో, మీరు దేనికోసం అయితే చేస్తున్నారో తప్పకుండా తీరిపోతుంది. అదేవిధంగా చిన్న చిన్న కోరికలు అనుకోండి, ఒకే రోజులో కూడా తీరిపోయే ఒక అవకాశాలు ఉంది, ఒక గంటలో కూడా తీరిపోయే అవకాశాలు ఉంది. ఇంకా ముఖ్యంగా డబ్బు పరంగానే కాకుండా సక్సెస్ పరంగా ఇప్పుడు ఎగ్జామ్ రాబోయే పిల్లలకు పబ్లిక్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి కదా మార్చిలో, వాళ్ళు కూడా పిల్లలు కూడా సరదాగా మంచి మార్క్స్ రావాలని, చక్కగా మాకు చదువులో బాగా గ్రోత్ రావాలి అని చెప్పి కూడా ఈ సింబల్ అనేది పిల్లలు కూడా వేపించవచ్చు. సరే, ఈ సింబల్ వేసుకొని చదవకుండా ఉంటే మార్కులు వస్తాయంటే అలా ఏం కాదండి. మనం చేసే ప్రయత్నాలన్నీ మనం చేయాలి. అది పిల్లల చదువైనా సరే, జాబుల కోసం చేసే ప్రయత్నాలైనా సరే, లేదా డబ్బు కోసం చేసే ప్రయత్నాలైనా సరే, ఇదేదైనా సరే మన సక్సెస్ కోసం మనం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఇదంతా ఒక లక్ ఫేవర్ చేసేదే కాబట్టి ఈ శుక్రహోర శుక్రుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలంటే ఈ యొక్క సింబల్ని మీ చేతులు రాసుకొని ఆ శుక్ర అనుగ్రహం పొంది మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ప్రయత్నించండి, మంచి ఫలితం పొందండి. సరదాగా ఒక చిన్న కోరిక అనుకొని తమాషాగా చెక్ చేసుకోండి కావాలంటే. తర్వాత మీరు మళ్ళీ కూడా ఒక నెక్స్ట్ వీక్ ఒక 1 వీక్ గ్యాప్ వదిలేసి 3 రోజులు రాసుకున్నారనుకోండి, తర్వాత వచ్చే వారం మరొక కోరికను బేస్ చేసి కూడా రాసుకోవచ్చు అన్నమాట. సో అది ఫ్రెండ్స్, ఈ యొక్క విధంగా మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే నమ్మకంతో చేసినప్పుడు తప్పకుండా జరిగే తీరుతుంది. నమ్మకం ఉండేవాళ్ళు మాత్రం తప్పకుండా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.